భారత్ శ్రీలంక టీ20 సిరీస్ కు కౌంట్ డౌన్ మొదలైంది. శనివారం మొదటి టీ20 జరగనుంది. ఇప్పటికే లంక చేరుకున్న భారత జట్టు ప్రిపరేషన్లో బిజీగా ఉంది. కోచ్ గా గౌతమ్ గంభీర్ కు పూర్తి స్థాయి కెప్టెన్ గా సూర్యకుమార్ యాదవ్ కు ఇదే తొలి సిరీస్ కావడంతో అంచనాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో మ్యాచ్ కు ఆతిథ్యం ఇస్తున్న పల్కేల్ స్టేడియం పిచ్ పై ఆసక్తి పెరిగింది. పల్కేల్ పిచ్ సహజంగా పేసర్లకు అనుకూలిస్తోంది. ఆరంభంలో స్వింగ్ బౌలింగ్ తో ఈ పిచ్ పై ఆధిపత్యం కనబరిచే అవకాశం ఉంటుంది. అయితే మ్యాచ్ సాగే కొద్దీ బ్యాటర్లు కాస్త అనుకూలంగా ఉంటుందని అంచనా. పిచ్ పై కాసేపు నిలదొక్కుంటే బ్యాటర్లు సునాయాసంగా పరుగులు సాధించొచ్చు. దీంతో టాస్ గెలిచిన జట్టు బౌలింగ్ ఎంచుకోవడానికే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈ పిచ్ పై గత రికార్డులు చూస్తే ఇప్పటి వరకు ఇక్కడ 23 టీ20లు జరిగాయి. వీటిలో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు 12 సార్లు, చేజింగ్ టీమ్ 9 సార్లు గెలవగా 2 మ్యాచ్లలో ఫలితం తేలలేదు. పల్లెకెలె స్టేడియంలో యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 173 పరుగులుగా ఉంది. ఇదే స్టేడియంలో ఆస్ట్రేలియా టీ20లో 263 పరుగుల భారీ స్కోర్ నమోదు చేయగా న్యూజిలాండ్ చేసిన 88 పరుగులు ఇక్కడ లోయెస్ట్ స్కోర్. ఇక వెదర్ రిపోర్ట్ ప్రకారం మేఘావృతంగా ఉన్నప్పటికీ వర్షం అంతరాయం కలిగే అవకాశం లేదు.